హలో అందరికీ, welcome back to my channel. నిన్న అలాగా ఈవినింగ్ బయటికి వెళ్ళాము. ఈవినింగ్ అంటే ఈవినింగ్ కాదులేండి, ఎయిట్ తర్వాత బయటికి వెళ్ళాము. అలా కేబుల్ బ్రిడ్జ్ని చూద్దామని చెప్పేసి. వీక్లో ఒకసారైనా సరే ఇలా బయటికి సరదాగా వెళ్తే మనకి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది డే అంతా కూడా. సో వీక్లో ఒక్కసారైనా సరే, లేదంటే మంత్కి ఒకసారైనా, త్రీ మంత్స్కి ఒకసారైనా మనకి వీలైనప్పుడు. చూడండి అసలు జనాలు కేబుల్ బ్రిడ్జ్ నిండా ఎంత మంచిగా ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అటు నుంచి వస్తా వస్తా ప్రసాద్ ఐనాక్స్, అలానే అంబేద్కర్ స్టాచ్యూ అవన్నీ జస్ట్ దగ్గరికి వెళ్ళలేదు, చూసుకుంటా వచ్చాము. కేబుల్ బ్రిడ్జ్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. చాలామంది ఈవినింగ్ టైమ్స్ వచ్చి మంచిగా ఫొటోస్ తీసుకుంటారు. అసలు హైదరాబాద్ హైటెక్ సిటీ ఇటు సైడ్ వెళ్తూ ఉంటే చూస్తుంటే ఆ ఆర్కిటెక్చర్ అంతా కూడా ఎక్కడో మనం ఫారెన్ కంట్రీకి వెళ్ళినట్టు, ఏ వేరే కంట్రీస్కి వెళ్ళినట్టు ఫీలింగ్ అనిపిస్తుంది. అంత మంచిగా డెవలప్ చేశారు హైటెక్ సిటీ ఏరియా అంతా కూడా. చూడడానికి చాలా బాగుంటుంది. మనం లోపల వరకు వెళ్ళి అఫోర్డ్ చేయలేకపోవచ్చు మాల్స్లోకి, అట్లీస్ట్ బయట నుంచి ఇలా అయినా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మంచిగా చూడడంలో తప్పేముందండి, వెళ్ళొచ్చు. మేమైతే వెళ్ళాము. ఇంకా మంచిగా చిన్న వీడియో షూట్ చేద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను. కేబుల్ బ్రిడ్జ్ మీద లైటింగ్ ఇది వరకు మంచిగా ఉండేదంటండి. నాకైతే నేను చూస్తున్న దగ్గర నుంచి ఇట్లానే ఉంది కేబుల్ బ్రిడ్జ్ లైటింగ్ అంతా కూడా. ఇంకా కేబుల్ బ్రిడ్జ్ దగ్గరనే దుర్గం చెరువు ఉంటుంది కదా, దీనిలో బోట్ రైడింగ్ కూడా ఉంటుందండి, డే టైమే అనుకుంటా. సో మేము రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ ఎబోనే అయిపోయింది. ఇంకా అప్పటికి క్లోజింగ్ ఉంటుంది బోటింగ్ అదంతా. బిల్డింగ్స్ అయితే అసలు తలతల మెరిసిపోతాయండి. అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు కూడా మనకి బ్రిడ్జిని క్రాస్ చేసుకుంటా యూటర్న్ చేసుకుని వచ్చేటప్పుడు ఐకే ఉండిద్దండి డౌన్లో. లోపలికి వెళ్ళి వీడియో తీద్దామంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ క్లోజింగ్ సెషన్లో ఉంటుందని చెప్పేసి మేము ఇంకా వెళ్ళలేదు లోపలికి. బయట నుంచి రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నప్పుడు చిన్న క్లిప్ షూట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా నీట్గా, మొత్తం అన్ని సాఫ్ట్వేర్ కంపెనీసే కదా, చాలా పాష్గా ఉంటుంది, చూడ్డానికి అయితే బాగుంటుంది. ఇంకా వస్తా వస్తా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి వస్తా చిన్న క్లిప్ షూట్ చేశాను. ప్రసాద్ ఐనాక్స్ పక్కనే అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుందండి. మనం మూవీకి వెళ్ళిపోయి ఇంకా వచ్చేస్తా వచ్చేస్తా స్టాచ్యూ చూసుకోవచ్చు. అటు సైడు లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్తే మనకి ట్యాంక్ బండ్ కూడా ఉంటుంది. ఒకసారి ఇంక వెళ్ళాము అంటే ఇంక అట్లా త్రీ ప్లేసెస్ని విజిట్ చేసుకోవచ్చు. అలానే అమరవీరుల జ్యోతి కూడా ఇక్కడే ఉండిద్దండి, అంబేద్కర్ స్టాచ్యూ బ్యాక్ సైడ్కి. అండ్ సచివాలయం కూడా ఇక్కడే ఉండిద్ది. One by one one by one చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈవినింగ్ టైమ్స్లో బాగా లైటింగ్ ఎఫెక్ట్ అదంతా మంచిగా కనిపిస్తుంది. మార్నింగ్ టైమ్స్లో క్లియరెన్స్ ఉంటుంది. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళొచ్చు.
ఇంకా రాజ్భవన్ భవన్ కూడా దగ్గరే ఉండిద్దండి, సచివాలయం భవనం. అమరవీరుల జ్యోతి ఇది. ఇంకా బ్రిడ్జ్ పైనుంచి వెళ్తా వెళ్తా షూట్ చేశాను. ఇంకా దగ్గరికి ఏం వెళ్ళలేదు, ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. ఇంకా అక్కడే టైం ఎక్కువ స్పెండ్ చేసాము మంచిగా అని చెప్పేసి ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా క్లియర్గా ఇంకో వీడియో పెడతాను. ఇది వచ్చేటప్పుడు రోడ్డు విజన్ అండి. అసలు చాలా అంటే చాలా మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ మేము రిటర్న్ అయ్యేసరికి ట్వెల్వ్ నియర్ అయిపోయింది. అందుకే రోడ్స్ అన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, మంచిగా గాలేస్తుంది. ఈ రోడ్డు వైపు చెట్లు మంచిగా ఉన్నాయని చెప్పి ఒక క్లిప్ వీడియో షూట్ చేశాను. వస్తా వస్తా రోడ్ పైన మా ఇంటికి దగ్గరికి ఇంకొచ్చేస్తామనంగా ఐస్ క్రీమ్ బండి కనిపించింది. సో ఈ వెదర్లో ఐస్ క్రీమ్ కూడా తిందాము అని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా తీసుకొని ఐస్ క్రీమ్ తిన్నాము. ఇంకా వచ్చేస్తా వచ్చేస్తా ఈ వీడియో షూట్ చేశాను కదా, చాలా అంటే చాలా బాగుండిందండి. ఇది ప్రసాద్ ఐనాక్స్ థియేటర్ మధ్యలో వచ్చింది క్లిప్పు. ఐస్ క్రీమ్ తినేసి మంచిగా ఇంకొక టెన్ మినిట్స్ అట్లా ఉండి వచ్చేసామండి. ఇంతసేపు టైం స్పెండ్ చేసి వీడియో చూసినందుకు thank you so much అండి.